లక్ష్మీనారాయణ,
లక్ష్మీనారాయణ, శంకర
పోండి అన్న, పోండి అన్న, మీరు అడ్డు తినా
రాండి, ముందర రాండి. శంకరన్న ముందర రానా. చందు, నెక్స్ట్ చందు.
నాన్న మీరు వచ్చేయండి.
జయరాములు, జయరాములు ముందుకు రావాల్సింది కోరుతున్నాం. రామాంజీ, రామాంజీ వచ్చినారబ్బా. రమణమ్మ, సరే రమణ, రమణ వచ్చినాడన్నా ముందరికి. రమణ, లక్ష్మమ్మ, మా లక్ష్మమ్మ ముందుకు రామా. అట్లా ఎక్కడున్నావు?
కొంచెం పక్కన రండి, పక్కన రండి.
రాజు, రాజు ఉన్నాడా? రాజు,
కొంచెం మేడం
నారాయణ, నారాయణప్ప, మహేష్,
నా పోతండి, ఇక్కడ వచ్చాను, కండువాలు వేసుకున్నాను.
మహేష్ ఉన్నాడేంపా? మహేష్, సురేష్,
వస్తానా వస్తానన్న పోనా మీరు నా మీరు అడ్డ కొంచెం అట్లా
గణేష్,
పోండి.
లేదు మేడం, లక్ష్మమ్మ, లక్ష్మమ్మ, లక్ష్మన్న, రామాంజీ, వెంకటనాయుడు, నాయుడు అన్నా ఎక్కడున్నావు అన్నా? ముందుకు రా అట్లా. రామచంద్ర, రామచంద్ర,
ఇక్కడ వచ్చే పెద్దమ్మా, ఆడికి వచ్చే పెద్దమ్మా.
నాగరాజు,
ఉండండి
నాగేష్ టి, నాగేష్, భాస్కర, సుబ్రహ్మణ్యం, రా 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 ముందర రా ముందు. సుబ్రహ్మణ్యం, సుధాకర, చందు, సుధాకరన్న, సుధాకర వెలుగాఫీసు, సుధాకర వెలుగాఫీసు ముందుకు రానా అట్లా. అంజీ వెలుగాఫీస్, అంజీ వెలుగాఫీసు,
ఇక్కడ చూడండి మేడం,
నాగేష్,
ఇక్కడ వచ్చే
వీరయ్య,
ఇట్లే రా అన్న, ముందరికి రండి.
నాగరాజు, ఓపులేసు,
ఇట్లే ముందర రండి, ఇట్లే.
ఈ వెంకటరమణ, P Narayana, Lakshminarayanamma, Lakshminarayana, Raju, Samba,
ఉమ్.
Mohan, Eswaraiah,
రాండి వాళ్ళు ఇలా ఏం లేక
Bujji, Nagesh, Nagendra,
అందరూ వేసుకోకండి.
Katam Seena, Sudhakar T, Fayaz Pathan, Fayaz Pathan, Gittu, Prakash, Sunil,
నాది లైవ్ వస్తుంది,
Sunil, Vishwanath,
కొంచెం వెనక్కి రండి నా.
auto Anji, Anjaneyulu, Ramireddy, Venkatappa, Venkataramana, Shantamma, Kavitha, Ramireddy. రేపించుకున్నా. Okay sir, okay sir. అందరూ అందరూ కండువా వేసుకుని అంత ముందుకు రండి అబ్బా.
అందరూ అందరూ కొంచెం వెనకాలకి వెళ్ళిపోండి.
కండువా వేసుకుని వాళ్ళు ముందుకు రండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి నిలబడుకోండి అట్లా. లేదు సార్, నీది తక్కువ ఉంది సార్. ముందుకు పోక ముందుకు పోక ముందుకెళ్ళు.
మీరు వెనక్కి వేసుకోండి, కుర్చీలు వెనక్కి వేసుకోండి ఫస్ట్.
నా కండువా వేసుకొని వాళ్ళు పక్కకు రండి, కొంచెం నిలబడుకొని ఒక సైడ్ రన్నా మిగతా వాళ్ళు.
డైహార్డ్ ఇట్లా పెడదాం, ఇట్లా ఇట్లా పెడదాం. దా చిన్న ఇట్లా మలుకోన్నా, ఇట్లా మలుకోనా, ఇట్లా మలుకోనా, ఇట్లా మలుకోనా, అంతా ఇట్లా మలుకోండి.
నా కొద్దిగా సైడ్ రన్నా, మిగతా వాళ్ళు కొద్ది సైడ్ వచ్చేయండి, వాళ్ళు నిలబడుకొని.
ఇట్లా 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 రండి, ఇట్లా రండి, అక్కోళ్ళు పోయిండ్రు. కొంచెం ఇట్లా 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 నిలబడండి, ఇట్లా ఇట్లా నిలబడండి. అన్న వాళ్ళ కొంచెం అట్లా రోంత అట్లా పోండి.
రవి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఈశ్వరన్న మరియు దాదాపు డెబ్బై కుటుంబాలు ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జగనన్న చేస్తున్న అభివృద్ధి పథకాలు మీరందరూ గ్రహించి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక సభ్యులుగా మీరందరూ చేరడం జరిగింది. దానికి గాను మీరందరూ వచ్చే ఎన్నికల్లో మీరందరూ కష్టపడి, అక్క చెప్పినట్లుగా అందరూ కష్టపడి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలని మీరందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ నవరత్నాలు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఒక జగనన్నతోనే సాధ్యం. గత ప్రభుత్వంలో ఐదు వందల కొరకు జన్మభూమికి ఐదు కిలోమీటర్లు నడుచుకొని పోయి మా పెద్దోళ్ళంతా తీసుకునేవాళ్ళు.
కనిపిస్తుందా?
అది చాలా కష్టంగా. అదే ఈరోజు పెన్షన్ ఒకటో తేదీ మీరు చూసింటారు, ఒకటో తేదీ పోయి ఏడు రోజులైంది. ప్రొద్దున్నే ఐదు గంటలకు వచ్చి మూడు వేలు నవ్వుతా ఇచ్చిపోయినారు. అది ఒక జగనన్నతోనే ఆయన ఆలోచన. అది మీ అందరికీ చాలా మా అందరికీ హెల్ప్ఫుల్ ఉంది. కాబట్టి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందాం. నాకు మరియు శాంతమ్మక్కకు ఇద్దరికి, శాంతమ్మక్కకు పార్లమెంటుకు, నాకు అసెంబ్లీకి మీరందరూ పంపుతారని ఓట్లు మీరు వేసి ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన వాళ్లకు, మీ బంధువులకు అందరికీ చెప్పి ఓట్లు వేయిస్తారని మీ అందరినీ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెడ్డి అన్న, కౌన్సిలర్, వార్డ్ కౌన్సిలర్ అన్న రవి అన్న, ఆ లాస్ట్ షబీర్ అన్న, ఒక రెండు తూర్లు పేర్లు కొంచెం ఎక్కువ తక్కువ అవుతాయి. తర్వాత అందరి పేర్లు కూడా పలికి మనిషికి ప్రతి పేరుతో పేరు పెట్టి పిలిచి మాట్లాడతాను. ఖచ్చితంగా ఈరోజు మన ఈశ్వరన్న సన్నిధిలో మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేరారు. అందరూ కూడా కష్టపడదాం. ముందర మనమందరం కూడా మక్బుల్ అన్న, నేను, శ్రీనివాస్ అన్న, విజయభాస్కర్ రెడ్డి అన్న, అందరూ మన కౌన్సిలర్స్, మన చైర్పర్సన్ అన్న అందరూ ఉంటాం. మీకు ఏమి కావాలంటే కూడా ఏమి కావాలంటే కూడా అన్ని పనులు కూడా ఇప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడప గడపకు పథకాలు ఎలా తెస్తాందో అదే మాదిరిగా నేను, మక్బూల్ అన్న, మన పెద్దలందరూ కూడా మీ గడపకు ఏమైనా పనులు కావాలో అవన్నీ కూడా అవన్నీ కూడా మనము ప్రతి గడపకి ప్రతి గడపకి ఇప్పుడు పథకాల రీతిలో మేము కూడా వచ్చి కష్టపడతాము, మీ మధ్యలో ఉంటాము, ఎల్లప్పుడూ మీ సేవ చేస్తాము, ఎప్పుడు కూడా ఇచ్చిన మాట తప్పము, ప్రతి ఒక్కటి కూడా చేసి పెడతామని చెప్తూ ఈ రోజు మనమంతా మీరంతా కూడా ఈశ్వరన్న సన్నిధిలో మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ చేరినారు. ఈ రోజు ఇంకా బలం ఎక్కువైంది. మీరందరూ కూడా కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్నని మాత్రం మనము జ్ఞాపకం పెట్టుకోవాలా. అన్న తెచ్చిన పథకాలన్నీ కూడా మనం అనుభవిస్తున్నాం. అదే రీతిలో ఈరోజు మనమందరం కూడా నేను, మక్బులన్న, భాస్కర్ అన్న, శ్రీనివాస్ అన్న అనేకున్న అనుకున్నట్ల అందరూ కూడా అయిపోద్దు ఒకటి అవ్వాలా. మనమందరూ కూడా జగనన్న సైన్యం, జగనన్న కోసం పనిచేస్తాం. మనమందరూ కూడా జగనన్న సైన్యంలో మనమంతా కూడా సేనాధికారులుగా పనిచేసి ఈ రోజు మరి ఒక్కసారి మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి అన్నని గెలిపించుకుందాం. ఫ్యాన్ తిరిగిందంటే ఎవరు రాకూడదు, అట్లా తిరగాల, గాలి చల్లగా ఉండాలా. అంతేకాకుండా మనమంతా కూడా మనమంతా కూడా మన కుటుంబాలన్నీ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు. మీరు ఒక్కొక్కరు ఈ పొద్దు చేరినోళ్ళు సామాన్యులు కాదు, ఒక నూరు ఓట్లు తీసుకోగలుగుతారు. కుటుంబాలు పెద్దవి ఉన్నాయి. మన బంధువర్గాలకంతా కూడా ఫోన్ చేయండి అందరికి కూడా. మరి సొంతంగా పోయి రండి. ఇక్కడ ఊర్లో ఉంటే గిన అందరు ఇండ్లకి పోండి. దయచేసి మక్బూలన్నకు నాకు మీ బిడ్డలుగా మీ మధ్యలో సేవ చేసుకునే అవకాశం కల్పించండి అని కోరుకుంటూ జై జగన్, జై జగన్.
మేము న్యూస్ ఇస్తాను. ఒక సెకండ్ మధ్యలో దొబ్బేది నన్ను.
అందరూ కొద్దిగా సహకరించండి అప్ప, అలసిపోయినారు సార్ వాళ్ళు, కొద్దిగా సహకరించండి అప్ప.
నా వెనకాల రండి నా, ఒక నిమిషం నా.
కొద్ది సైడ్ అయినా, కొద్ది సైడ్ ఫోన్లలో సైడ్ కొద్దిగా వేయండి, ఫోటో తీసుకొని.
భయ్యా
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, అన్ని తీసి మళ్ళీ నేను వచ్చేస్తాను.
చంద్ర గణేష్ ఇట్లా ముందుకు రా కొద్దిగా.
హమీద్ భయ్యా నా ఫోన్ నా బాబు పక్కకు రండి అన్న.
రా గణేష్ ముందుకు రా.
Madam okay madam. Hamid భయ్యా
madam సార్ ఖలీద్ ఓకేనా?
ఓకే వీళ్ళు హమీద్ భయ్యా జర్రా భయ్యా మా ముందరమ్మా.
ఫోటో కాదు,
Madam madam okay madam.
Super.
జర్రా భయ్యా హాతం జర్రా భయ్య. Sir okay sir
Okay sir.
కూర్చోండి.